ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో 2026 జనవరి నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ గురించి అండ్ అలాగే జనవరి నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని రిలీజ్ చేసే డేట్ అండ్ టైం ని TTD వారు మార్పు చేయడం జరిగిందండి. దానికి సంబంధించి అలాగే జనవరి నెలకి సంబంధించిన ట్రస్ట్ స్కీమ్ డోనర్ darshanam tickets and accommodation tickets release గురించి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్న ఈ video అనేది నిన్న సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో అలిపిరి నడక మార్గం స్టార్టింగ్ లోను అలాగే అలిపిరి చెక్ పాయింట్ వద్ద వాతావరణం ఎలా ఉంది అనే దానికి సంబంధించి తీసిన video అండి. అండ్ అలాగే Tirupati Tirumala లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కపిల్ తీర్థంలోని జలపాతం అనేది ఉధృతంగా ఉంది. అయితే సాయంత్రం వేళల్లో విద్యుత్ కాంతుల మధ్య ఈ జలపాతం అనేది భక్తుల్ని ఎంతగానో ఆకర్షిస్తూ ఉందండి. దానికి సంబంధించిన video అనేది అంటే నిన్న సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో కపిల్ తీర్థం వద్ద తీసిన video అనేది ఈ video చివరిలో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. ఇకపోతే ఈ రోజు జనవరి నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ ముందుగా నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొని ఆర్జిత సేవలైన అంటే డైరెక్ట్ ఆర్జిత సేవల్ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ ఆర్జిత సేవల్లో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవలు ఉంటాయి. ఎవరైతే నేరుగా Tirumala కొచ్చి జనవరి నెలలో ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని ఈ రోజు ఉదయం 9:58 కల్లా ttdevasthanams.ap.gov.in అనే TTD official booking website లో కానీ ఇంకా టీటీ దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవి ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవుతాయండి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అని కూడా అంటారు. ఈ ఆర్జిత సేవల్ని చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పెంచడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు నేరుగా Tirumala కు వచ్చి సేవలో పాల్గొనే అవకాశం లేదు. ఆ వర్చువల్ సేవ టికెట్ ద్వారా ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మళ్ళీ మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే మీరు Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఈ 500 రూపీస్ వర్చువల్ సేవ టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు కూడా ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే 300 రూపీస్ క్యూ లైన్ లోనే స్వామివారి దర్శనం అనుమతిస్తారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి నెలకి సంబంధించి ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు మధ్యాహ్నం 2:58 కల్లా ఈ TTD official booking website లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్న డైరెక్ట్ ఆర్జిత సేవలు కావచ్చు, మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేసే వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, 2026 జనవరి 25వ తేదీకి TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయరండి, హోల్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకు 25వ తేదీకి రిలీజ్ చేయరు అంటే 25వ తేదీన రథసప్తమి ఉంది. రథసప్తమి రోజు ఈ ఆర్జిత సేవలు కావచ్చు, వర్చువల్ సేవల ద్వారా దర్శనాలను కావచ్చు TTD వారు క్యాన్సిల్ చేస్తారు. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. అండ్ అలాగే జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు కూడా ఈ టికెట్స్ ని రిలీజ్ చేస్తారా చేయరా అనేది చెప్పలేమండి. ఈ రోజు ఉదయం 10 గంటలకి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలను రిలీజ్ చేసినప్పుడు చూడాల్సి ఉంది. ఇకపోతే అక్టోబర్ 25 శనివారం రోజుకు సంబంధించి Tirupati urban, rural and Tirumala locals భక్తులు అంగప్రదక్షిణం సేవకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ లోకల్ లక్కీడిప్ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయండి. కాబట్టి Tirupati urban, rural and Tirumala locals భక్తులు దీన్ని గమనించుకొని ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు ఈ లక్కీడిప్ అంగప్రదక్షిణం సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే 2026 జనవరి నెలకి సంబంధించి ఏ ఏ టికెట్స్ ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి అక్టోబర్ 17వ తేదీ సాయంత్రం 5 లేదా 6 గంటల సమయంలో news.tirumala.org అనే వెబ్సైట్ లో TTD వారు ఒక అఫీషియల్ ప్రెస్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ లో జనవరి నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం tickets and accommodation tickets ని అక్టోబర్ 24వ తేదీ ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నట్టు TTD వారు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆ అప్డేట్ లో ఇచ్చిన ప్రకారం కాకుండా వేరే తేదీలో అంటే అక్టోబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నట్టు ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ లో అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం మళ్లీ TTD వారు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ ని కూడా మళ్లీ మారుస్తూ అంటే అక్టోబర్ 17వ తేదీ ఇచ్చిన ప్రకారమే అక్టోబర్ 24వ తేదీ ఉదయం 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నట్టు నిన్న ఉదయం 10 గంటల సమయంలో మరొక అప్డేట్ అయితే TTD వారు ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ లో మళ్లీ ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుతం ttdevasthanams.ap.gov.in అనే ఈ వెబ్సైట్ లో జనవరి నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం tickets and accommodation tickets ని భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 24వ తేదీ ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నట్టు ఈ వెబ్సైట్ లో TTD వారైతే ఇవ్వడం జరిగింది. కానీ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే వెబ్సైట్ అయిన tirupatibalaji.ap.gov.in అని TTD user login website లో మాత్రం 2026 జనవరి నెలకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం tickets and accommodation tickets ని అక్టోబర్ 24వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు రిలీజ్ చేస్తున్నట్టు శ్రీవాణి బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే బుకింగ్ వెబ్సైట్ లో TTD వారు ఇవ్వడం జరిగింది. సో 2026 జనవరి నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం tickets and accommodation tickets ని అక్టోబర్ 24వ తేదీ అనగా రేపు రిలీజ్ చేస్తారు. కానీ రేపు ఉదయం 11 గంటలకా లేదా మధ్యాహ్నం 1 గంటకా అనే దానికి మాత్రం ఒక్కొక్క వెబ్సైట్ లో ఒక్కో విధంగా అప్డేట్ అయితే ఉందండి. కాబట్టి భక్తులు ఎవరైతే Srivani trust break darshanam tickets and accommodation tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు దీనిని గమనించుకొని రేపు ఉదయం 10 గంటల కల్లా tirupatibalaji.ap.gov.in అనే వెబ్సైట్ లో లేటెస్ట్ అప్డేట్స్ లో ఏ అప్డేట్ అయితే ఉందో, అంటే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తారా లేదా మధ్యాహ్నం 1 గంటకు రిలీజ్ చేస్తారా అనేది మనకి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ లోనే ఇవ్వడం జరుగుతుందండి. ప్రస్తుతం ఈ వెబ్సైట్ లో మాత్రం రేపు మధ్యాహ్నం 1 గంటకనే ఇచ్చున్నారు. మధ్యాహ్నం 1 గంటకనే టైం ని ఉదయం 11 గంటలకు మారుస్తారా మార్చరా అనేది రేపు ఉదయం 10 గంటలకి ఈ వెబ్సైట్ ని ఓపెన్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకుని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అంటే 2026 జనవరి నెలకి సంబంధించి Srivani trust break darshanam tickets and accommodation tickets ని రిలీజ్ చేసే డేట్ అండ్ టైం లో భక్తుల్ని కన్ఫ్యూజ్ చేస్తూ 2-3 సార్లు అప్డేట్స్ అయితే ttd వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత బ్రేక్ దర్శనం టికెట్స్ ను కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ ను కావచ్చు ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే 2026 జనవరి నెలకి సంబంధించి trust or scheme donor darshanam tickets release గురించి వచ్చిన update. Darshan and accommodation quota to the trust or scheme donor for the month of January 2026 will be available for booking with effect 27/10/2025 from 11:30 AM onwards. అంటే TTD trust are schemes కి ఎవరైతే ₹1,00,000 పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ డోనర్ కోటాలో 2026 జనవరి నెలకి సంబంధించి దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 27వ తేదీ ఉదయం 11:30 ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి ట్రస్ట్ are schemes కి ఎవరైతే ₹1,00,000 పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ డోనర్స్ అందరూ కూడా దీనిని గమనించుకొని 2026 జనవరి నెలకి సంబంధించి darshan ticket and accommodation tickets ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు అక్టోబర్ 27వ తేదీ ఉదయం 11:30 కల్లా tirupatibalaji.ap.gov.in అని ఈ ttd user login website లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 22వ తేదీ బుధవారం రోజున 73,853 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 22,551 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,47,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 21 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirupati Tirumala లో కురిసిన వర్షాల కారణంగా కపిల్ తీర్థంలోని జలపాతం నిన్న సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో విద్యుత్ కాంతుల మధ్య భక్తుల్ని ఎంతగా ఆకర్షిస్తూ ఉంది అనేది మీరు ఈ వీడియోలో లైవ్ లో చూడొచ్చండి. ఈ video అనేది నిన్న సాయంత్రం తీసిన video. భక్తులకి కపిల్ తీర్థంలోని జలపాతం, అక్కడ వాతావరణం రాత్రి సమయంలో ఎలా ఉంది అనేది భక్తులకు తెలియచేయడం కోసం ఈ వీడియోని నిన్న సాయంత్రం 6 గంటల సమయంలో షూట్ చేయడం జరిగిందండి.
అది పారే దగ్గరికా మా వాడు ఆటో వాడికి
గాలి వదిలిన ఆడికి తిప్పుకుంటూ వస్తారు అటు కావాలంటే గాలి కదా పని.
లైటింగ్ ఎఫెక్ట్ సూపర్గా ఉందాయా? జూమ్ బ్యాక్ చేస్తే లైటింగ్ ఎఫెక్ట్ బాగా తెలుస్తుంది. లైటింగ్ బాగుంది. ఎలక్ట్రిషన్ మా మచ్చ కూడా మనీ మనీ లంగట మనీ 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 సరే. Hello sir, good evening sir. Sir Mohan మాట్లాడుతున్నాను సార్. సార్ నాకు తంబు అయిపోయినారు సార్, ఈరోజు తంబు అయిపోయినారు సార్. అదే సాయి బ్రో ఇన్ఛార్జ్ ఉన్నారు సార్. ఈరోజు ఆర్టీ ఆఫీస్లో ప్రింట్ చేసుకున్నాం సార్. ఆ మస్తు చేసుకున్నాం సార్. తంబు ముందు వచ్చిన వాళ్ళు ముందు, వెనకొచ్చిన వాళ్ళు వెనకాల ఉన్నాం సార్. చలపతి బ్రో మస్తు ఆపరేషన్ చేసుకున్నాం సార్. ఆయన వచ్చి ఇప్పుడు బాకరాపేట నుంచి వచ్చి సాయి బ్రో ఇక్కడికి పోయి తంబు వేయించుకున్నారు సార్. నేను ఇక్కడే ఉన్నాను సార్, ఆర్టీ ఆఫీస్ కాడ, మన ఇక్కడ డిపో కాడ సార్. అన్న ఇక్కడే ఉన్నా తంబు.
ఓకే అండి, ఈ video చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.